అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దీనికోసం మేము చాలా క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం. డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ నుంచి కమ్యూనిటీస్ ఇంటరాక్షన్లో ఉన్నాం. అపార్ట్మెంట్స్లో కానీ, గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ, లేకపోతే వాళ్ళ ఇండివిజువల్స్ని మేము మా ఫేస్బుక్స్లో కానీ, మా డిఫరెంట్ కమ్యూనికేషన్స్ మెథడ్స్లో కానీ మేము చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా ఉండడానికి కోసం చెప్పేసి మేము ఇంతకుముందు ఎక్స్ కాన్విక్ట్స్ పైన లేకపోతే జైలు రిలీజ్ ఉన్న వ్యక్తుల పైన చర్యలు చేపడుతున్నాం. కాబట్టి ఈ అఫెన్సెస్ మేము ప్రివెంట్ చేయడానికి అలర్ట్గా ఉన్నాం. ఆల్రెడీ మేము పోస్టర్స్ చేసి టామ్ టామ్ చేయడం, ట్రాక్టర్స్ ఇన్ సెన్స్ ఆటోస్ పైన వెనుక మేము ఒక ఫ్లెక్సీ పెట్టి మైక్తో ఆ ఏరియాస్ మూవ్ అవుతూ అనౌన్స్ చేస్తున్నాం. దానివల్ల అఫెన్స్ ప్రివెంట్ అవ్వడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఇంట్లో ఎవరైనా ఉంచడం కానీ, లేకపోతే వాళ్ళు ఎటువంటి విధంగా చేయాలి, వాళ్ళు 1-to-1 ఇంటరాక్షన్లో మేము చెప్తున్నాం. అంతేకాకుండా మాకు అనదర్ ఆస్పెక్ట్ అయితే చాలా ట్రాఫిక్ మూవ్మెంట్ కూడా ఉంటుంది. ఈ విజయవాడ హైవే రూట్లో డిఫరెంట్ హైవేస్ కూడా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈరోజు మేము పొద్దున వెరిఫై చేసిన దాంట్లో మార్నింగ్ 8 o'clock వరకే 55,000 వాహనాలు అక్కడి నుంచి ట్రావెల్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. అది 20,000, 25,000 వెళ్ళే వాహనాలు 55,000 వాహనాలు పొద్దునే వెళ్ళాయి. సో దానికోసం కూడా మేము ఎంటైర్ ఏరియా డిఫరెంట్ సెక్టర్స్గా డివైడ్ చేసి అన్ని గేట్స్ను టోల్ ప్లాజా ఓపెన్ చేసి అక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మూవ్ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ రిటర్న్ కూడా ఉంటుంది. అప్పుడు కూడా మేము చర్యలు తీసుకొని ట్రాఫిక్ స్మూత్ ఫ్లో ఉండేట్టుగా చేస్తాం. ఒకవేళ ఎక్కువ ట్రాఫిక్ ఉంటే అదర్ సైడ్ రోడ్లో కూడా అటు నుంచి విజయవాడ నుంచి ఇప్పుడు వచ్చే ఆ రూట్లో వచ్చే తక్కువ ఉంటాయి కాబట్టి ఆ రోడ్ సైడ్లో కూడా road passage, safe passage run చేయాలని ట్రై చేస్తున్నాం. But highway take all precautions in doing that. So if day టైంలో ఎక్కడైనా కంజెషన్ ఎక్కువ ఉంటే దాన్ని యూజ్ చేయడానికి will do that. So we're focus about these offences and then public safety, road safety aspect కూడా సంక్రాంతి పర్స్పెక్టివ్లో మేము ప్లాన్ చేసాం. Thank you.